ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yelamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.
వేల కిలోమీటర్లు దూరం ప్రయాణం చేసి ప్రతి సంవత్సరం ఖమ్మం రూరల్ మండలం చింతపల్లి గ్రామానికి వచ్చి విడిది చేసే సైబీరియా కొంగలు ఈ సంవత్సరం ఇంకా చేరలేదు. చింతపల్లి గ్రామానికి పైలట్ కొంగలు వచ్చి వాటికి అనుకూలంగా ఉందా లేదా అని 2-3 రోజులు ఉండి వసతులను పరిశీలించి తిరిగి వెళ్లేవి. జనవరి మొదటి వారంలో మిగిలిన కొంగలను వెంట తీసుకుని వచ్చేవి. జనవరి నుండి జూన్ నెల వరకు సుమారు 6 నెలలపాటు చింతపల్లిలో విడిది చేసేవి. వాటి సంతతిని పెంచుకుని తిరిగి జూలై నెలలో సైబీరియా వెళ్లిపోయేవి. అయితే కొన్ని వందల సంవత్సరాలుగా కొనసాగన ఈ ప్రయాణం గత 2 ఏళ్లు కానరావడం లేదు.
సైబీరియా నుండి వచ్చి విడిది చేసే కొంగలు గత 2 సంవత్సరాలుగా చింతపల్లికి రావడం లేదు. ఈ ఏడాది కూడా ఇంతవరకు గ్రామానికి చేరుకోలేదు. కొంగలు రాకపోవడంతో గ్రామంలో సందడి లేదని ప్రజలు అంటున్నారు. అవి చెట్లపై సందడి చేస్తుంటే పిల్లలు, పెద్దలు వాటిని చూస్తూ సంతోషంగా గడిపేవారు. అలాంటిది సుదూర బంధువులు రాకపోవడంతో ఊరు మూగబోయినట్లు ఉందని గ్రామస్తులు అంటున్నారు. చింతపల్లికి చేరుకునే విదేశీ కొంగలు మనుషుల మాదిరిగానే జీవనం సాగిస్తాయి. మగ కొంగలు ఆహారం కోసం బయటకు వెళితే ఆడ కొంగలు ఇంటి వద్ద ఉండి వాటి పిల్లలను చూసుకుంటాయి. మానవ కుటుంబ వ్యవస్థలాగానే కొంగలు అనుబంధాన్ని ప్రదర్శించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గ్రామంలో పెద్ద ఎత్తున చెట్లు నరకడంతోనే విదేశీ కొంగలు రావడం లేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఉన్న చింత చెట్లను తొలగించడంతోనే ఈ పరిస్థితి వచ్చిందంటున్నారు. గ్రామ శివారులోని చెరువు చుట్టూ చింత చెట్లు నాటి వాటిని సంరక్షించాలని, కొంగలకు కూడా ఇబ్బందులు ఉండవని గ్రామస్తులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం సైబీరియా నుంచి కొంగలు చింతపల్లి గ్రామానికి వచ్చి 6 నెలలపాటు విడిది చేసి వెళితే అది శుభపరిమాణంగా చింతపల్లి గ్రామస్తులు భావిస్తారు. గ్రామంలోని చింతచెట్లపై గూడు కట్టుకుని వాటి సంతతిని పెంచుకునేవి. కొంగలు రాకపోతే ఆ ఏడాది పంటలు పండక, వర్షాలు రాక అశుభం ఏర్పడుతుందని గ్రామస్తులు విశ్వసిస్తారు. కొంగలు వస్తే ఏడాదిలో 6 నెలల పాటు ఈ గ్రామంలో సందడి ఉంటుందని వారంటున్నారు.